నీ సహవాసము స్వర్గము యేసయ్యా, నీ మాటలు నాకు ఆనంద సాగరము.
ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియపరచుకుంటున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ దేవుని కృపలో వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం దేవునితో మాట్లాడండి, అది మీకు ఆశీర్వాదాన్ని దీవెనను తీసుకొస్తుంది. ఈరోజు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. 119వ కీర్తన 37వ వచనం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. ఇక్కడ దేవుని వాక్యాన్ని గనక మీరు జాగ్రత్తగా గమనిస్తే కీర్తనకారుడు మాట్లాడుతూ అంటున్నాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు త్రిప్పివేయము అని దేవుణ్ణి వేడుకుంటున్నాడండి. ఆయన ప్రార్థన చూడండి, ఈ లోకంలో వ్యర్థమైనవి చాలా ఉన్నాయి, అవి నేను చూడకూడదు ప్రభువా, నా కనులను త్రిప్పివేయి అని చెప్పి వేడుకుంటున్నాడు భక్తుడైన దావీదు. మనం కూడా మన జీవితంలో ఇలాంటి ప్రార్థన ఖచ్చితంగా చేయాలండి. వ్యర్థమైనవి ఎన్నో మన కనుల ముందుంది. ఈరోజు యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ ఓపెన్ చేస్తే వ్యర్థమైనవి ఎన్నో కనపడుతున్నాయి. సో అలాంటివి కనబడినప్పుడు మన కన్నులు త్రిప్పివేయబడలాగున ఉండాలి అంటే ఖచ్చితంగా మనకు ఈ ప్రార్థన అవసరం. భక్తుడు చేసిన ప్రార్థన ఖచ్చితంగా మనకు చాలా చాలా అవసరం. ప్రార్థించండి, అడగండి దేవుణ్ణి, దేవా వ్యర్థమైన వాటివి ఎన్నో నా కన్నుల ముందు వస్తున్నాయి కాబట్టి వాటన్నిటి నుంచి దేవా నన్ను మీరే కాపాడాలి, వాటి యందు నా కన్నులు త్రిప్పివేయుటకు మీరే కృప చూపించాలి, నీ మార్గంలో నన్ను నడిపించు, నీ మార్గంలో నడిపించడం ద్వారా నేను బ్రతుకుతాను అనే ప్రార్థనలు ఖచ్చితంగా మనము చేయాలి. భక్తులందరూ ఇలాంటి ప్రార్థనలు చేశారండి. కన్నులతో నిబంధన చేసుకొని కన్నుల ద్వారా పాపము చేయకూడదని ఆలోచించారండి భక్తులు. కానీ ఈరోజు కన్నులతో నిబంధనే లేదు. అసలు చూసిన వాటన్నిటిని కూడా కావాలి అని ఆశించాలన్న కోరికలు పెంచుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారే కానీ దేవుడు కోరిన జీవితాన్ని మాత్రం జీవించలేకపోతున్నారు చాలామంది. మీరైతే అలా ఉండకూడదు. కన్నులతో నిబంధన చేసుకోండి, కన్నుల ద్వారా పాపము చేయకూడదని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకోండి, అపవిత్రమైనవి ఏవి చూడకూడదని ఒక గట్టి నిర్ణయాన్ని తీసుకోండి. ఎందుకంటే లోకము చుట్టూ ఉన్నదంతా అపవిత్రత, కన్నుల ముందు కనపడేదంతా అపవిత్రతే. కాబట్టి అందులో నుంచి బయటికి రావాలని ఖచ్చితంగా మీరు ప్రేయర్ చేయాలి. చాలామంది అడుగుతుంటారు, అన్నయ్య ఎలా, అన్నయ్య ఎలా వీటన్నిటిని స్కిప్ చేయాలి, అసలు ఎన్నో వ్యర్థమైనవి కనపడుతున్నాయి కదా, వాటి నుంచి ఎలా బయటికి రావాలి అని అడుగుతుంటారు. భక్తుడికి కూడా మీ సమస్య ఉన్నది, దావీదు గారికి కూడా ఇదే సమస్య ఉన్నది. కానీ ఈ సమస్య నుంచి బయటికి రావడానికి దావీదు గారు ప్రార్థన చేశాడు, దేవుణ్ణి అడిగాడు, దేవాని కొరకు నేను పరిశుద్ధంగా బ్రతకాలి కాబట్టి వ్యర్థమైన వాటిని నా కన్ను నుంచి అని ప్రార్థించారు. మీరు కూడా ప్రార్థించండి, తప్పక దేవుడు సహాయం దయచేస్తాడు. నీ ఆత్మ సహాయం ద్వారా దేవుడు వాటన్నిటిని జయించడానికి దేవుడు నీకు కృప చూపిస్తాడు. కాబట్టి ప్రార్థించండి, దేవుని సహాయాన్ని పొందుకొని వీటన్నిటిని జయించి ఈ లోకంలో పవిత్రంగా దేవుని కొరకు బ్రతకాలని ఆశిస్తూ నా మాటలు సెలవు తీసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన గొప్పదైన నామానికి హృదయపూర్వకంగా వందనాలు తెలియపరచుకుంటున్నాం. మీ పిల్లలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైన వాటిని చూస్తూ వారి జీవితాలను నాయన వ్యర్థంగా గడిపేస్తున్నారేమో, విపరీతమైన పాపములను వాళ్ళ కన్నుల ద్వారా వాళ్ళు చేస్తున్నారేమో తండ్రి, అలాంటి వారితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. ఆ పాపపు ఆలోచనల నుంచి, ఆ పాపపు బుద్ధుల నుంచి వాళ్ళని బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను దేవా. వారి కన్నులు పవిత్రంగా ఉండులాగున, వారి కన్నులు పరిశుద్ధంగా ఉండులాగున వారిని దీవించండి తండ్రి. ఈ లోకంలో ఉన్న చెడుని చూడకుండా వారి కన్నులను త్రిప్పివేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించి నాయన మాకు ఆ సహాయం కావాలని కోరుకుంటున్నారో అటువంటి వారికి తప్పక మీరు సహాయం దయచేసి వ్యర్థమైన వాటి నుంచి వారికి విడుదల కలిగించి తండ్రి పరిశుద్ధమైన చూపులతో, పవిత్రమైన చూపులతో వారు ఉండులాగున మీరు దీవించండి తండ్రి. అటువంటి భక్తి జీవితాన్ని వారికి అనుగ్రహించి వారిని నడిపించండి. ఆనాడు దావీదు భక్తుడు ఏ విధంగా అయితే మీకు ప్రార్థన చేసి వాటన్నిటిని జయించాడో అదేవిధంగా మీ పిల్లలు కూడా అటువంటి ప్రార్థన చేసి నాయన వాటి నుంచి దూరంగా వాళ్ళు రావటకు మీరే కృప చూపించి మీ కృపలో మీ పిల్లలందరినీ భద్రపరుస్తూ కాచి కాపాడుతూ నాయన ఆత్మీయంగా బలంగా వారిని ముందుకు నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా ఇదే కార్యక్రమం ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much. God bless you all.